రామారావు చెప్పండి చెప్పండి.
చక్రి చెప్పండి.
అయితే అసలు అప్పట్లో జైలు నుంచి రిలీజ్ చేసి మనం తప్పు చేసామా మసూద్ని?
చెప్పండి.
అసలు అప్పుడేం జరిగిందంటారు బండారు రామారావు గారు?
ఏ కాందహారు మన విమాన విమాన హైజాక్ కేసులో వాజ్పేయి గారు తప్పు చేసిన అక్కడే, ఎందుకంటే ప్రజల ప్రాణాలు రక్షించడం ముఖ్యంగా కానీ ఒక తీవ్రవాది తప్పించుకుంటే ఇవాళ కాబట్టి రేపు పట్టుకోవచ్చు అనుకున్నా.
ఎస్,
అది ఇప్పుడు చాలాసార్లు చారిత్రక తప్పిదాలు కొన్ని ఉంటే ఎట్లుంటాయంటే జరిగిన తర్వాత రిఫర్కేషన్స్, జరిగిన తర్వాత పరిణామాలను బట్టి మనం మాట్లాడుకుంటాం కదా. ఇప్పుడు ఆనాడే కాశ్మీర్ సమస్యను పరిష్కరించిన నెహ్రూ అయిపోతుంది కదా అన్నాం, కానీ గత జైలు సేతుబంధనం చేసుకోలేం కదా చక్రి. ఇప్పుడు యాభై డెబ్బై ఐదేళ్ల కింద ఏం జరిగిందో దాన్ని ఇప్పుడు మనం సరిదిద్దలేం కదా కదా దీన్ని ఎప్పుడు సరిదిద్దాలి?
అవును,
ఇప్పుడు ఇప్పుడు పరిస్థితులు బట్టి సరిదిద్దాలి. అందుకనే ఇప్పుడు మొన్నటి మన పాకిస్తాన్ మీద సైనిక స్థావరాల మీద దాడి కానీ, ఏదైతే మన వాళ్ళ ఆయుపట్టు మీద దాడి కానీ, ఉగ్రవాద స్థావరాల మీద దాడి కానీ, ఇది ఇది కరెక్ట్ జరిగింది ఇప్పుడు అంటున్నాను. ఇది జరగడానికి సరైన పరిస్థితులు ప్రేరేపించినాయి. వాళ్ళను ఒంటరి చేసి ఇప్పుడు తేలు దొంగకు తేలు పుట్టినట్టు వాళ్ళ మన ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేస్తే ఊరుకుంటారు అనుకున్నా, ఊరుకోలే. వాడు బహిరంగంగా అయ్యో కుర్రో మొత్తుకున్నారు. వాళ్ళను సైనికాధిపతులతో సందర్శించారు, వాళ్ళతో బతికిన వాళ్ళను, చచ్చిపోయిన వాళ్ళకి అధికార లాంఛనాలతో పాకిస్తాన్ జెండాతో చేశారు. దీన్ని ఇంకా ఎండగట్టాల్సిన అవసరం ఉంది అంటున్నారు. కనుక ఆనాడు విడిచిపెట్టడం కరెక్టా కాదా అంటే ఆనాటికి అది కరెక్ట్, ఎందుకంటే ప్రజల ప్రాణాలు అందులో ఇన్వాల్వ్ అయింది కనుక. తర్వాత పట్టుకోలేకపోయిన ఎన్ని రోజులు అంటే దేనికో టైం వస్తుంది, టైం వచ్చి రావడానికి ముందు కొంత నష్టం జరుగుతుంది. ఉసా ఒసామా బిన్ లాడెన్ను పాకి పాకిస్తాన్ లో దొరికించుకొని చంపేది ఎన్ని రోజులు పట్టింది? అమెరికా లాంటి శక్తివంతమైన దేశం, అన్ని రకాల ఇంటెలిజెన్స్ ఉండే దేశం అది కదా.
ఎస్.
కనుక దానికి ఎంత కాలం పట్టింది అంటే పాకిస్తాన్ పెంచి పోషింది, అమెరికా పెంచి పోషించింది. ఆ దేశంలో దాక్కున్నాడని తెలవడానికి ఎన్ని రోజులు పట్టింది వాడికి? అంతేందుకు మన అసద్ మసూద్ విషయంలో కూడా మూడంచెల భద్రత కల్పించింది పాకిస్తాన్ ప్రభుత్వమే, చుట్టూ పౌర సమాజాన్ని అడ్డు పెట్టుకోండి. అంటే మనం సరిగ్గా ఆ ఆ ఇంటి మీద దాడి చేసినాం కనుక తప్పిపోయింది. కానీ నిజంగా చెప్పాలంటే గత పాతకాల పద్ధతిలో అయితే ఎంతోమంది పౌరులు చనిపోయేవాడు. మీరు ఇంకొకటి పాకిస్తాన్ వ్యూహం రెండు వ్యూహాలు ఫలించలేదు చక్రి. మనకు మొట్టమొదటి పహల్గామ్లో అంతకుముందు దాకా ఏది పిచ్చివాడి చేతిలో రాలాగా వాళ్ళు ఎవడి పడితే వాళ్ళు చంపడమో లేకుంటే బాంబు పేల్చి చేసి బయటకు పోవడమో దొంగతనంగా చేయలేవాడు. బహిరంగంగా వచ్చి హిందూ మతస్థులు చూసి చంపారు కదా. దానికి ఏమైందంటే మన దేశంలో ఉన్న హిందువులు ముస్లింలు కొట్టుకొని వస్తారు అనుకున్నారు. అంటే చూసిన వాడు ముస్లింలు కాదు, ముస్లిం వచ్చి హిందువులు చంపిండు అనే ఒక దాన్ని ఆసరా చేసుకొని వాళ్ళు మన దేశంలో పెద్ద ఎత్తున అది అది ఒకటి.
మత విద్వేషాల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు.
రెండోది ఏం చేశారంటే మనకు రెండో ప్లాన్ ఏంటంటే మన సైన్యంలో కూడా పెద్ద ఎత్తున మన సైన్యంలో కూడా ఈ చిచ్చు పెట్టే ప్రయత్నం చేసారు హిందువులు ముస్లింలు అని. అందుకని ఏం చేసాం, సోఫియా ఖురేషి సింగ్ తోని మనం దాన్ని దెబ్బ కొట్టాం. ముగ్గురు మూడు మతాలకు చెందిన వాళ్ళు అని దెబ్బ కొట్టాం కదా మనం మన ప్రెస్ మీట్ లో చూస్తే.
వ్యోమిక వ్యోమికా సింగ్ ఖురేషి గారు.
ఈ రెండు వైపులు ఆ సోఫియా ఖురేషి, అట్లా వ్యోమికా సింగ్, దీంతో పాటు మూడవ ఆయన పూర్తిగా హిందూ, అంటే హిందూ ఆ వ్యోమికా సింగ్ ఏమో మన క్రిస్టి మన సిక్కు, ఇటు పక్క ముస్లిం.
వ్యోమికా సింగ్.
ఈ రెండు కాకుండా సిక్ మతం కూడా హిందూ మతంలో భాగమే, కానీ హిందూ ముగ్గురు ప్రెస్ మీట్ లో పాల్గొన్న ముగ్గురు వరకు చెప్పండి మూడు మతాలకు చెందిన వాళ్ళు.
ఎస్ అండి,
అంటే మన మత సామరస్యం, మన సైన్య సైన్యంలో అసలు మతం చూడొద్దు, చూడరు కూడా.
అవును
అంటే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు పుల్లబెట్టి ప్రయత్నం చేసిండు. సన్న దేవాలయం మీద దాడి జరిపింది ఎవరు? ఇందిరాగాంధీ కదా, భారత ప్రభుత్వమే కదా అనే దాన్ని సిక్కులను విడి చేసే ప్రయత్నం చేసిండు. అరే ముస్లింలు చంపుతున్న ఎట్లా ఊరుకుంటే ముస్లిం మా సైనికుల్లో ఒక రకంగా భావన తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. తక్కువే ఉండొచ్చు కానీ ధైర్యంగా నిలబడ్డాను అంటున్నాను. ఒక మాట చెప్తాను, పేరు జ్ఞాపకం రావడం లేదు కానీ నాకు డెబ్బై ఒకటిలో ఒక ముస్లిం మన ఉన్నతాధికారి ఆనాడు బంగ్లాదేశ్ తో బంగ్లాదేశ్ విముక్తి ఉద్యమంలో ప్రాణాలు కోల్పోతూ కూడా అన్నాడు, జై హింద్ అనుకుని చనిపోయాడు. అంటే నేనేమంటున్నాను, చాలా పెద్ద ఎత్తున అటువంటి వాళ్ళని ఇప్పుడు గుర్తు తెచ్చుకొని ప్రయత్నం చేయాలి మనం. అన్నిటికంటే ముఖ్యము చక్రి మనకు కావాల్సింది అంతర్గత భద్రత చూసుకో. ఇప్పుడు బయట గెలిచినాం, ఇంట గెలవాలి. ఇప్పుడు మనం బయట గెలిచినాం, రచ్చ గెలిచినాం, ఇంట గెలవాలి.
అవును
ఇంట గెలవాలంటే స్లీపర్ సెల్స్ విషయంలో, అట్లాగే ఉగ్రవాదులు మన దేశంలో తెలవకుండా ఉన్న వాళ్ళ విషయంలో చర్య తీసుకోవాలంటే నేను చెప్పిన రెండే రెండు, సుప్రీంకోర్టు కూడా మారాలి. ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ మన లింక్ ఉండకు ఉండొద్దు అని ఎప్పుడైతే ఆప్షన్ ఇచ్చిందో దానివల్ల కొన్ని సమస్యలు వస్తున్నాయి. మళ్ళొకసారి కేసు వేయాలి, కేంద్ర ప్రభుత్వం చర్య తీసుకొని సుప్రీంకోర్టు ఒప్పించాలంటున్నాం. అసలు భద్రత పేరు మీద, వ్యక్తిగత భద్రత, వ్యక్తిగత గోప్యత పేరు మీద సిమ్ కార్డులకు బ్యాంక్ అకౌంట్లకు మన ఆధార్ కార్డు వాడొద్దు అనే దుర్మార్గమైన తీర్పును మనం సవరించేటట్టు చేయాలి. అప్పుడు కొంత మన చేతిలో పట్టు ఉంటుంది అనుకున్నాను నేను.
రైట్. మీరు మరి మంచి అంశాన్ని అయితే లేవనెత్తారు. అయితే బండారామారావు గారు, ఉగ్రవాదం అనేది ఉగ్రవాదాన్ని పెంచి పోషించింది పాకిస్తాన్. దాంతో భారీ మూల్యాన్ని చెల్లించుకున్న పాకిస్తాన్ ఎంతో ఆర్థికంగా కూడా నష్టపోయింది. ఉగ్రవాదంతో ముప్పు ఉందని తెలిసినా కూడా పాకిస్తాన్ పాలకులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటారు?
వాళ్ళ చేతిలో వాళ్ళు ఉంటే కదా, పాలకులకి ఎన్ని ఎన్నికైన వాళ్ళందరూ సైన్యం చేతిలో ఉన్నారు. చూడండి మీరు, రాజకీయ నాయకత్వం పెరుగుతున్న ప్రతిసారి సైనికులు జోక్యం చేసుకుంటారు. ఇప్పటిదాకా పాకిస్తాన్ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు ఒక్క నాయకుడు ఎవరు ప్రధానమంత్రిగా అధ్యక్షుడు కానీ పూర్తి కాలం పదవి ఎవరు చేయలే. మూడేళ్లకు, నాలుగేళ్లకు, రెండేళ్లకు దిగిపోయారు కదా. మళ్ళీ భుట్టో లాంటి వాడిని ఉరితీసేది కదా అదే సైన్యం కదా. ముషారఫ్ వచ్చిన తర్వాత చూసుకుంటే ఆ ప్రతిదీ కూడా సైన్యం అప్పర్ హ్యాండ్ రాజకీయ నాయకత్వం మీద అవుతుంది. సైన్యం మీదనేమో ఉగ్రవాదులు అప్పర్ హ్యాండ్ అవుతున్నారు. ఎప్పుడు చూడండి, ఇవాళ ఇవాళ సైన్యాన్ని నడుపుతుంది ఉగ్రవాదులే అంటున్నాను. అసలు పాకిస్తాన్ సైన్యం చేతిలో సైన్యం చేతిలో సైన్యం లేదు, రాజకీయ పార్టీల చేతిలో లేదు, సైన్యం చేతిలో లేదు, ఉగ్రవాదుల చేతికి వెళ్ళిపోయింది. అందుకని మనం చేయాలంటే దెబ్బ కొట్టాలంటే ఇటు చెంపదెబ్బ మనం కొడితే అటు గోడ దెబ్బ కొట్టడానికి సిద్ధంగా ఉన్నాయి బెలూచిస్తాన్ సైన్యం, బెలూచిస్తాన్ ఆర్మీ ఏదైతే ఉందో వాళ్ళు లిబరేషన్ ఆర్మీ ఉందో దాంతో చేతులు కలపమని చెప్పను, కానీ కాగల కార్యం గంధర్వులు చేస్తారు. అతి త్వరలో పాకిస్తాన్ కనుక తొందరపడి ఒక్క గోలి పేల్చినా మనం ఏం చేస్తామంటే ఫిరంగుతో దాడి చేస్తామన్నాడు కదా మోడీ గారు, అది జరుగుతుంది.
ఎస్,
కానీ ఆ తప్పు జరగనిస్తారు. చూసారు కదా, అమెరికా ఓ రకంగా చెప్పాలంటే అంతర్గత శత్రువు కంటే ఇప్పుడు బయట అమెరికా పెద్ద శత్రువు అంటున్నారు. అమెరికా ఇవాళ పాకిస్తాన్ కంట్రోల్ చేస్తూ మీరు కనుక మెసిలిన్ అంటే తోకదాడించినంటే మోడీ ఊరుకోడు, లేకుంటే భారత ప్రభుత్వం ఊరుకోదు, మీ పీస మనుస్తుంది, ఇప్పటికే అయిపోయింది మీ పని అంటున్నారు. అందుకని ఊపిరి తీర్చుకునే అవకాశం వచ్చింది, వాళ్ళు తీర్చుకునే అవకాశం వచ్చింది. దీన్ని ఎప్పుడైనా దెబ్బతిన్న బెబ్బులు ఎప్పుడైనా దెబ్బతీస్తుంది. కానీ మన అతి ప్రతి క్షణం కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఇవాళ కనుక పట్టుకోకపోతే మనకు విమానాశ్రయం పేరిపోయే అవకాశం ఉంటే ఏదైనా సరే ప్రతిరోజు మనం అప్రమత్తంగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే భారత ప్రభుత్వానికి, ప్రజలకు కూడా ఉందని నేను అంటున్నాను.
అలర్ట్గా ఉండాలి. అయితే సార్, ఇప్పుడు భారత్లో స్లీపర్ సెల్స్ ను గుర్తించడం ఎలా అంటారు? తినింటి వాసలు లెక్కించే దొంగల భరతం పట్టే సమయం ఆసనమైందంటారా రామ్మోహన్ రావు గారు?
ఒక్కటి చేయాలి. ఇప్పుడు ఎప్పుడు కూడా డాక్టర్ లక్ష్మణ్ బీజేపీ ఆయన ఎన్నడూ కూడా అవాకల చేపలు పేరాడు. కానీ మొన్న ఏమని చెప్పిండు స్పష్టంగా, నూట ఇరవై తొమ్మిది పాకిస్తాన్ జాతీయులు ఇండియాలో ముఖ్యంగా హైదరాబాద్ లో ఉన్నారు ఇప్పటి వరకు, వీళ్ళని పంపించమని ఎప్పుడో మీరు ఆర్డర్ ఇచ్చారు కదా, ఆరోగ్య రీత్యా వస్తే రెండు రోజుల తర్వాత, లేకపోతే ఇరవై తొమ్మిది లోపల పంపు, ఇరవై ఏడు లోపల ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై తొమ్మిది అని పెట్టారు కదా, ఇవాటికి కూడా ఉన్నారని కేంద్ర ప్రభుత్వం ఫిర్యాదు చేసిండ్రు. అంటే రాజకీయ పట్ల ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం మన ఓల్డ్ సీట్లు తనిఖీ చేయరు, కాకిని సెర్చ్ చేసినా తూతూ చేస్తారు. సాక్షాత్తు రాజ్యసభ సభ్యుడు ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ గారు చెప్పిన తర్వాత కూడా ఇప్పటి వరకు ఆ ఇరవై నూట ఇరవై తొమ్మిది పంపిందా లేదా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేస్తలేదు. కేంద్ర ప్రభుత్వం ఫిర్యాదు చేసిండు, హైదరాబాద్ లో నూట ఇరవై తొమ్మిది మంది పాస్పోర్ట్ గడువు అయిపోయిన తర్వాత ఉన్నారు, ఇంకా ఎందుకుంటున్నారు, వీసా గడువు అయిపోయిన తర్వాత ఉంటున్నారు, ఎందుకుంటున్నారు అనే మాట చెప్పినప్పుడు దానికి చర్యలేవు కదా. అందుకని భారతదేశంలో ముస్లిం ఓటు బ్యాంకు సంతుష్టీకరణ ఎన్ని రోజులు ఉంటుందో నేను ఒక మతం అంటలేను. పశ్చిమ బెంగాల్లో నా ఉద్దేశం పశ్చిమ బెంగాల్ జనాభాలో రెండు శాతం పైగా మీకు రోహింగ్యాలు లేకుంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటున్నారు, బర్మా నుంచి వచ్చిన వాళ్ళు ఉంటున్నారు. దానికి కారణం ఏంది? వాళ్ళందరికీ ఆధార్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి, వాళ్ళకందరికీ అవసరమైన అన్ని గుర్తింపు కార్డులు ఇచ్చేసింది.
Right,
ఎవరు ఇచ్చారు? మొదలు కమ్యూనిస్టులు, మొదలు కాంగ్రెస్ వాళ్ళు, తర్వాత కమ్యూనిస్ట్ party, ఇవాళ తృణమూల్ కాంగ్రెస్.
yes,
రేపు BJP వచ్చినాక ఏం చేస్తుందో తెలియదు.
right,
కానీ దేశం అంతా ఐదు కోట్ల మంది దాకా మనకు బయట వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఎలాంటి అన్ని కార్డులు ఉన్నాయి, కానీ మన భారత మన భారతీయులు కారు అని నేను అంటున్నాను.
okay, right, thank you, thank you Bandaru Ramarao గారు. ఇది ఇవాళ స్పెషల్ డిబేట్. చూస్తున్నానండి.